సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పాత బస్టాండ్ బ్రాహ్మణవాడలోని శ్రీ సట్టి హనుమాన్ దేవాలయంలో ఆలయ అర్చకులు సభాపతి శివశర్మ మరియు ఆలయ భక్త బృందం ఆధ్వర్యంలో నిర్వహించిన లక్ష తమలపాకులార్చన సహిత హనుమాన్ వ్రతంలో స్థానిక మహిళలు భక్తులు వ్రతంలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు.
సంగారెడ్డి పాత బస్టాండ్ బ్రాహ్మణవాడలోని శ్రీసట్టి హనుమాన్ దేవాలయంలో ఆలయ అర్చకులు సభాపతి శివశర్మ మరియు ఆలయ భక్తబృందం ఆధ్వర్యంలో నిర్వహించిన లక్ష తమలపాకులార్చన సహిత హనుమాన్ వ్రతంలో స్థానిక మహిళలు భక్తులు వ్రతంలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సభాపతి శివశర్మ మాట్లాడుతూ సట్టి హనుమాన్ దేవాలయంలో గత రెండు సంవత్సరాల నుండి హనుమాన్ వ్రతం లక్ష తమలపాకుల అర్చన చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామని అన్నారు. వచ్చే సంవత్సరంలో యొక్క వ్రతాన్ని ఇంతకంటే బ్రహ్మాండంగా జరుపుకుంటామని భక్తులందరూ తెలియజేస్తున్నారు అని అన్నారు. వచ్చే సంవత్సరము ఇంతకంటే బ్రహ్మాండంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారని మా యొక్క విశ్వాసమని అన్నారు.
ప్రియం వందే భక్తజనాశ్రయం భవదం వందే శివం శంకరం. నిత్యానందకరీ పాపయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దోషాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష పావలం ఫలకరీ మాతాన్నపూర్ణేశ్వరి. శ్రీరామనామం సుధాపాన సమమే రామనామం ఆ సుధాపాన సమమే రామనామం. పరమయోగి హృది సంధానం సంధానం పరమాత్ముని రూపమి రూపం పరమహంస పంజరమీయం పాపతిమిరభాను ప్రకాశం పరానంద ప్రాణం శ్రీరామనామం సుధాపాన సమమే సామేరు జపించడి నామం నియమం సామేరు జపించడి నామం సదాశివుని మానస ధ్యానం శ్రీమద్ రామాయణ గానం రామాద్రి కొండ మీద రంజిల్లడి తారక నామం. అంతయు నీవుగానిది భావమంతయు నీవుగానిది పందమే తొలగదు ఫలము విడనాడదు దేవదేవా పాండురంగ దీనమందా. శ్యామ సుందర నామ జపమే సకల జీవుల కర్తవ్యం. శ్యామ సుందర నామ జపమిది ఏది ఉన్నా వ్యర్థము. స్వామి నీపై ప్రేమ లేనిది ఏది ఉన్నా వ్యర్థము. శ్రీ మనోహర ఈ విశ్వముపై, శ్రీ మనోహర ఈ విశ్వముపై దేవదేవా పాండురంగా దీనమందారా సేవయ సమయాదు తత్పురుషాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నః శ్రీనివాస ప్రచోదయాత్. వజ్రనరాయ విద్మహే తీక్ష్ణధనుష్కాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. వేదాత్మాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. దత్తాత్రేయాయ విద్మహే యోగిరాజాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. అందరూ ఐదు సార్లు ఆత్మ ప్రదక్షిణ చేయండి. బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణాం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ. అందరూ అనండి మంత్రపూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే అని సట్టి హనుమాన్ ఆలయ సన్నిధేన నాగవల్లి దళార్చన సహిత అన్యసూక్త అభిషేక సహిత హనుమత్ వ్రత పూజనేన భగవన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆదానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత వాక్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాం భవేత్. విద్యుద్ధామ సమప్రభా భగవతి స్కందస్య నామ్నీషా కన్యా విక్రమానేన విలసద్భస్మావిలాసేవితా హస్తై చక్రగదాదికేట విజితాం పాపం పునంతర్గణీ బిభ్రాణావరదాత్మికాం త్రివిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. కన్యా సర్వోపకారకరణాదసనాత్మచిత్తా న్యాయేన మార్గేణ మహిం మహీషః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిః. గురుదేవ దత్త. సీతారామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ, భోళా శంకర భగవాన్ కీ, లక్ష్మీ రమణ గోవింద గోవింద, జగదంబ విశ్వమాలిని మాతా కీ జై. హర దుర్గే జయ దుర్గే శివ శివ దుర్గే స్వస్తి. అందరి కింద కూర్చోండి. పూజా ఆదాయ కపీశ్వర విశ్వకామ్యార్థ సిద్ధ్యర్థం శోభనార్థే రక్ష సురశ్రేష్టం స్వస్థానందు కపీశ్వర ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శోభన. కలుషం నీరు కింద పెట్టు. లేపి లేపి పెట్టండి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః రక్తాని ధర్మాని ప్రథమాన్యాసంతి యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఆ కలశం మీద పసుపు సమస్తానోపచార శక్త్యోపచార భక్తోపచార శుద్ధోపచార పూజాం సమర్పయామి. యస్య సూక్త్యాదనామోద్ధాతవ పూజాభ్యాసో యూనం సంపూర్ణామ్యాం సద్యో వందే తమచ్చరం. రామచంద్ర భగవాన్ కీ జై. పవన సుత హనుమాన్ కీ జై. హర దుర్గే జయ దుర్గే శివ శివ దుర్గే స్వస్తి. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాద దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర వల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర శ్రీపాదవల్లభ శ్రీ గురుదేవ దత్త స్వస్తి. ఒక్కొక్కరు మాత్రమే రండి, దయచేసి ఒక్కొక్కరు మాత్రమే రావాలి. జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. భక్తులందరికీ మనవి.
హనుమాన్ की జై, పవన సుత హనుమాన్ की జై. సంగారెడ్డి పాత బస్టాండ్ బ్రాహ్మణవాడలో కొలువుతీరి ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి శ్రీ సట్టి హనుమాన్ దేవాలయంలో గత రెండు సంవత్సరాల నుంచి హనుమత్ వ్రతం లక్ష తమలపాకుల అర్చన చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఈ పూజా కార్యక్రమం కొరకై ఇక్కడి కాలనీ వాసులు కావచ్చు, ఆంజనేయ స్వామి భక్తులు కావచ్చు, సమస్త భక్తజనులు కావచ్చు, ప్రతి ఒక్క భక్తుడు, ప్రతి ఒక్క భక్తురాలు ఇట్టి కార్యక్రమానికి తమ వంతు సహకారం చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ ఆంజనేయ స్వామి వారు అష్ట ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇది మూడో సంవత్సరం. ఈ హనుమత్ వ్రతం ఖచ్చితంగా పదమూడు సంవత్సరాలు చేసుకోవాల్సిన వ్రతం కాబట్టి ఇంకా వచ్చే సంవత్సరం ఇంతకంటే బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా జరుపుకుంటామని భక్తులందరూ తెలియజేస్తున్నారు. మరియు వచ్చే సంవత్సరం ఇంతకంటే బ్రహ్మాండంగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటారని మా యొక్క విశ్వాసం. మరి భక్తులందరికీ ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి వారు సంపూర్ణ ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీతారామచంద్ర భగవానుకి జై, పవన సుత హనుమానుకి జై.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు సంగారెడ్డిలోని మా మూడో వార్డు పరిధిలో ఉన్నటువంటి సట్టి హనుమాన్ మందిరంలో మరి మా శివ పంతులు గారి ఆధ్వర్యంలో, కాలనీ వాసులందరి ఆధ్వర్యంలో, మా బస్తీ వాసులందరి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా లక్ష తమలపాకుల అర్చన, హనుమంతునికి ఎంతో ఇష్టమైన తమలపాకులు లక్ష తమలపాకులతో ఆయన అర్చన చేయడం జరిగింది. మరి ఇది ఎంతో ఆనందదాయకమైన విషయం. ఇది ఇది మూడవ సంవత్సరం ఇట్లా పదమూడవ సంవ పదమూడు సంవత్సరాలు ఇట్లా ఈ వ్రతం చేయాలి చేయదలుచుకొని మా సంకల్పం తీసుకున్న మా శివపంతులు గారికి, మా కాలనీ వాసులందరికీ దీనికి తన ధన అన్ని రకాలుగా సహకరించినటువంటి హనుమత్ భక్తులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you.